ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit channel తరపున స్వాగత సుమాంజలి.
ఈరోజు మన ప్రయాణము కేవలము ఒక Trip మాత్రమే కాదు, అదొక సాహసము, అదొక అనుభవము. ఈ అద్భుతమైన ప్రదేశం గురించి మనమంతా కలిసి తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా రండి, ఈ అద్భుత ప్రపంచంలోకి అడుగు పెడదాం. పులిని చూడాలంటే అడవికి వెళ్ళాలి, అది చాలా దూరము. కానీ ఫుకెట్లో ఉన్న టైగర్ కింగ్డమ్లో పులులను చూడడమే కాదు, వాటితో దగ్గరగా సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. మేము డాల్ఫిన్ షో ముగిసిన వెంటనే బోల్డ్ క్యాబ్లో టైగర్ కింగ్డమ్ వైపు ప్రయాణమయ్యాము. అక్కడికి చేరుకున్న వెంటనే పెద్ద బోర్డులు, సింహం లాంటి ఆకర్షణీయమైన ప్రవేశ ద్వారము కనిపించాయి. ఇక్కడ టికెట్ రేట్లు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. పులుల వయసు, పరిమాణం ఆధారంగా ధరలు వేర్వేరుగా ఉంటాయి. చిన్న వయసు పులులను మినీ టైగర్స్ అంటారు. మధ్యస్థ పరిమాణం ఉన్న వాటిని మిడ్ టైగర్స్ అని, పెద్ద సింహస్వప్నం లాంటి మహాపులులను లార్జ్ టైగర్స్ అని అంటారు. మీరు ఏ రకం పులిని దగ్గరగా చూడాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా టికెట్లు తీసుకోవచ్చు. టికెట్లు తీసుకుని లోపలికి అడుగు పెట్టగానే పులుల కోసం ప్రత్యేకంగా నిర్మించిన గేట్లు, పచ్చని తోటలు కనిపించాయి. మీరు ఏ పులితో సమయం గడపాలో మీరే ఎంచుకోవచ్చు. మీరు మీ ఆసక్తిని బట్టి పెద్ద పులితోనో లేదా చిన్న పులిపిల్లతోనో ఫోటోలు దిగవచ్చు. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే శిక్షణ పొందిన సంరక్షకులు ఎల్లప్పుడూ మీతో ఉంటారు. వారు పులులను ఎలా తాకాలి, ఎలా సురక్షితంగా ఉండాలి అనే విషయాలను మీకు వివరిస్తారు. ఇది మీకు జీవితాంతం గుర్తుండిపోయే ఒక అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది. ఇక్కడ అనేక పులులు ప్రత్యేక బోన్లో దర్శనమిస్తాయి. చిన్న పిల్ల పులుల నుండి పెద్ద పులుల వరకు ఒక్కొక్కటిగా చూడవచ్చు. ప్రతి బోను దగ్గరికి వెళ్ళి పులులను దగ్గరగా వీక్షించే అవకాశం ఉంటుంది. సిబ్బంది మార్గదర్శకత్వంలో సురక్షితంగా వాటితో ఫోటోలు కూడా దిగవచ్చు. ఈ అనుభవం నిజంగా ఉత్సాహకరంగా, మరుపురానిగా ఉంటుంది. ఇక్కడ అనేక పులులు ప్రత్యేక బోన్లో దర్శనమిస్తాయి. చిన్న పిల్ల పులుల నుండి పెద్ద పులుల వరకు ఒక్కొక్కటిగా చూడవచ్చు. ప్రతి బోను దగ్గరికి వెళ్ళి పులులను దగ్గరగా వీక్షించే అవకాశం ఉంటుంది. సిబ్బంది మార్గదర్శకత్వంలో సురక్షితంగా వాటితో ఫోటోలు కూడా దిగవచ్చు. ఈ అనుభవం నిజంగా ఉత్సాహకరంగా, మరుపురానిగా ఉంటుంది. పెద్ద పులులైతే గంభీరంగా కూర్చుని ఉన్నాయి. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు గుండె వేగంగా కొట్టుకున్నప్పటికీ ట్రైనర్ల సహాయంతో మేము ప్రశాంతంగా ఫోటోలు తీసుకున్నాం.
ఇక్కడ ఒక విషయము చెప్పాలి. ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన పర్యాటకులు ఈ అనుభవం కోసం గంటల తరబడి వేచి ఉంటారు. ఎందుకంటే ఇంత దగ్గరగా పులులను తాకడము, వాటితో ఫోటోలు తీసుకోవడము నిజంగా చాలా అరుదైన అవకాశము. మేము ముందుగా ఒక పెద్ద సైజు పులి దగ్గరికి వెళ్ళాము. ట్రైనర్ సహాయంతో దాని వెనక భాగము, ముఖ్యంగా తోక దగ్గర తాకే అవకాశము దొరికింది. దాని మృదువైన రోమాలు తాకడము నిజంగా అద్భుతంగా అనిపించింది. మొదట కొద్దిగా భయం అనిపించినా ఆ అనుభవం చాలా ఆనందంగా మారింది. పులి శరీరంలోని శక్తి, దాని కదలికల్లోని గొప్పదనము, కళ్ళల్లోని మెరుపు, ఇవన్నీ మనం ఊహల్లోనే చూసేవి. కానీ ఇక్కడ చాలా దగ్గరగా అనుభవించగలిగాము. చిన్న పులులను చూడడం కూడా చాలా మధురమైన అనుభవం. అవి ఆడుకుంటూ మెల్లగా కదులుతూ మనస్సును కట్టిపడేశాయి. పులులను చూశాక మేము పార్క్ మొత్తం చుట్టూ తిరిగాము. అన్ని బోనుల్లోని పులులను దగ్గరగా పరిశీలించాము. వాటి నడక, ఆహారపు అలవాట్లు, ఒక్కో కదలికలోని శక్తి మనసును ఆశ్చర్యానికి గురిచేస్తాయి. పులులకు అధిక ప్రోటీను, తగిన కొవ్వు పదార్థాలు ఉండే మాంసాహారం అందిస్తారు. ఈ మాంసము మానవ వినియోగానికి సరిపోయినంత నాణ్యతతో ఉంటుందని నిర్వాహకులు చెప్తున్నారు. వాటి నివాసాలు సహజ వాతావరణాన్ని పోలి ఉండేలా పెద్దగా, విశాలంగా రూపొందించారు. ఈ ప్రదేశాల్లో చెట్లు, మొక్కలు మరియు ఈత కొట్టడానికి నీటి కొలనులు ఉంటాయి. పులుల శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉండేలా బొమ్మలు, సువాసనలు మరియు ఆహారాన్ని దాచే పద్ధతులు వంటి ఎన్రిచ్మెంట్ యాక్టివిటీస్ కూడా ఏర్పాటు చేశారు. వాటి నివాసాలను పరిశుభ్రంగా ఉంచడానికి ప్రతిరోజు శుభ్రం చేస్తారు. టైగర్ కింగ్డంలో గడిపిన ప్రతి క్షణము చిరస్మరణీయంగా ఉంది. అలాంటి గడియలు హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోతాయి. నిజంగా అద్భుతము. టైగర్ల ముఖంలో కనిపించే గంభీరత్వము, వాటి శక్తి, వాటి రాజాతనము మనల్ని ఎంతగానో ఆకర్షించాయి. మన అందరము గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఇలాంటి అద్భుతమైన వన్యప్రాణులను ప్రేమతో చూసుకోవాలి. వాటి రక్షణ కోసం పనిచేసే కేంద్రాలను ప్రోత్సహించాలి. మీరు ఎప్పుడైనా పుక్కెట్కి వెళ్తే టైగర్ కింగ్డమ్ను తప్పక సందర్శించండి. ఇది మీ జీవితంలో ఒక ప్రత్యేక అనుభవంగా మిగిలిపోతుంది. మొత్తానికి మేము చూసిన డాల్ఫిన్ షో, ఆ తర్వాత టైగర్ కింగ్ అనుభవం రెండు మా ప్రయాణంలో మర్చిపోలేని ప్రత్యక్ష క్షణాలుగా మిగిలిపోయాయి. పులులనంత దగ్గరగా తాకడంలో ఉన్న ఆనందము నిజంగా జీవితాంతము గుర్తుండిపోతుంది.
ఇక్కడ పులుల ఆరోగ్యాన్ని నిరంతరము పర్యవేక్షించడానికి శిక్షణ పొందిన సిబ్బంది మరియు వెటనరీ వైద్యులు ఉన్నారు. పులుల బరువు, దంతాలు, చర్మం వంటి వాటిని క్రమం తప్పకుండా రికార్డు చేసి అవసరమైనప్పుడు తక్షణ చికిత్స అందిస్తారు. క్రమం తప్పకుండా టీకాలు వేయడము, పురుగుల నివారణ మందులు ఇవ్వడము జరుగుతుంది. ఏదైనా అనారోగ్యము లేదా గాయాలు తగిలినప్పుడు చికిత్స అందించడానికి ప్రత్యేకమైన వైద్య కేంద్రం కూడా సిద్ధంగా ఉంటుంది. సిబ్బందితో రోజువారీ పరిచయం వలన అవి మనుషులకు అలవాటు పడి ప్రశాంతంగా ఉంటాయి. ఫుకెట్లోని టైగర్ కింగ్డంలో ప్రవేశించిన వెంటనే టిక్కెట్ కౌంటర్ ఎడమ వైపున స్నాక్స్, శీతల పానీయాలు అందుబాటులో ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన సందర్శకులు, స్థానికులు అందరూ ఇక్కడ స్నాక్స్, శీతల పానీయాలు తీసుకుని రిఫ్రెష్ అవుతారు. ప్రపంచం నలుమూల నుండి వచ్చిన కుటుంబాలు పిల్లలతో కలిసి ఇక్కడ ఆగి స్వేద తీర్చుకుంటూ లోపల అనుభవానికి సిద్ధమవుతారు. Phuket టైగర్ పార్క్లో ప్రవేశ ద్వారం దగ్గర ఒక అందమైన సావనీర్ షాపు ఉంది. ఇక్కడ మనకు పులుల జ్ఞాపకార్థము వివిధ రకాల టైగర్ బొమ్మలు, టైగర్ మాస్కులు, టైగర్ థీమ్ ఉన్న టీషర్ట్లు, కీ చైన్లు, మ్యాగ్నెట్లు వంటి వస్తువులను కొనుగోలు చేసుకోవచ్చు. కొన్ని వస్తువులపై ప్రత్యేక తగ్గింపులు కూడా ఉంటాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మేలు. ఈ సావనీర్ షాపులో మనం కొనుగోలు చేసే ప్రతి వస్తువు మన పర్యాటక జ్ఞాపకాన్ని మరింత మధురంగా నిలిచిపెడుతుంది. మీరు మీ Thailand Trip ప్లాన్ చేసుకున్నట్లయితే ఈ టైగర్ కింగ్డమ్ను తప్పకుండా మీ జాబితాలో చేర్చుకోండి. ఇది జంతు ప్రేమికులకు, సాహస ప్రియులకు ఒక మంచి ఎంపిక. ప్రకృతిని ప్రేమిద్దాం, వన్యప్రాణులను సంరక్షిద్దాం. మరిన్ని అద్భుతమైన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ అమూల్యమైన సమయానికి ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. మమ్మల్ని మరింత ప్రోత్సహించడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.